పార్లమెంట్ కలర్ స్మోక్ దాడి ఘటనపై ప్రకంపనలు కొనసాగుతున్నాయి. అయితే ఈ ఘటనపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సభలో స్టేట్మెంట్ ఇవ్వాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి. సభలో హంగామా సృష్టించిన విపక్ష ఎంపీలపై స్పీకర్ సస్పెన్షన్ వేటు వేశారు. 47 మంది విపక్ష ఎంపీలపై శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెన్షన్ వేటు వేశారు స్పీకర్. లోక్సభలో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి ఎంపీలపై సస్పెన్షన్ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు.
Kumar Mal, Shri Kaushalendra Kumar, Shri Anto Antony, Shri S S Palani Manickam, Shri Abdul Khaliq, Shri Thirunavukkarasar, Shri Vijay Vasanth, Shrimati Pratima Mondal, Shrimati Kakoli Ghosh Dastidar, Shri K Muraleedharan, Shri Sunil Kumar Mandal, Shri S Ramalingam, Shri K Suresh, Shri Amar Singh, Shri Rajmohan Unnithan, Shri Gaurav Gogoi and Shri T.R. Balu. आप सभी माननीय सदस्यों को बार बार अनुरोध किया।
లోక్సభలో కాంగ్రెస్ పక్ష నేత అధిర్ రంజన్ చౌదరితో పాటు ఏ రాజా, సౌగత్ రాయ్, దయానిధి మారన్, గౌరవ్ గగోయ్ తదితరులు సస్పెండ్ అయిన వారిలో ఉన్నారు. గత వారం కూడా స్పీకర్ 16 మంది ఎంపీలను సస్పెండ్ చేశారు. ఈ నెల 22వ తేదీ వరకు పార్లమెంట్ శీతాకాల సమావేశాలు కొనసాగే అవకాశం ఉంది.
Rule 374(2). And sir, with your permission, I also move that Sri Jaikumar, Sri Abdul Khaliq and Sri Vasant MPs be suspended till the report of the Committee of the Privilege for creating the great disorder in the House.
విపక్ష ఎంపీల సస్పెన్షన్ పై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ మహాత్మా లైవ్ ద్వారా అందిస్తారు. మహాత్మా,
పార్లమెంట్లో గత 2-3 రోజులుగా ఇదే తరహా వాతావరణం కొనసాగుతుంది. ఈరోజు విపక్ష సభ్యులు మరింత రెచ్చిపోయారని చెప్పవచ్చు. వెల్లోకి దూసుకురావడమే కాదు, స్పీకర్ ఛాంబర్ మీది వరకు వచ్చారు. దాంతో స్పీకర్ మనస్తాపం చెంది మొత్తం 33 మంది సభ్యుల్ని సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇదివరకే 14 మంది విపక్ష సభ్యుల్ని సస్పెండ్ చేశారు. దాంతో ఆ 14 ఈ 33 కలిపి మొత్తం 47 మంది విపక్షాలకు చెందిన సభ్యులు సస్పెండ్ అయిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. అధికార పక్షం చెప్తున్నది ఒకటే, కొత్త పార్లమెంటు భవనంలోకి ప్రవేశించే సమయంలోనే అన్ని రాజకీయ పార్టీలు కలిసి తీసుకున్న ఒక నిర్ణయం ప్రకారం సభా మర్యాదలు కాపాడాలి. ఆ క్రమంలో ప్లకార్డులు ఇలాంటివేవి కూడా సభ లోపలికి తీసుకురావద్దని, వెల్లోకి దూసుకురావడము, ఇతరత్ర ఆందోళనలు అంటే ఏదైనా సరే ఆ రూల్స్కి లోబడి, నిబంధనలకు లోబడి నిరసన తెలియజేసే హక్కు ప్రతి విపక్ష సభ్యుడికి ఉంటుంది. ఆ నిబంధనలను ఉల్లంఘించకుండా చూసుకోవాలని ఎంత చెప్పినా సరే విపక్షాలు వినడం లేదు కాబట్టి ఈ కఠిన నిర్ణయం తీసుకున్నామంటూ స్పీకర్ గతంలోనే ఒక ప్రకటన చేశారు. 14 మంది సభ్యులను సస్పెండ్ చేసినప్పుడు. అయినా సరే విపక్షాలు ఏమాత్రం వెనక్కి తగ్గకపోవడం వల్లనే తాము ఈ కఠిన చర్యలు తీసుకోవాల్సి వచ్చింది అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇదే టాపిక్కి సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తోటి నేను ఇంటర్వ్యూ చేసి మాట్లాడినప్పుడు ఆయన చెప్పింది ఒకటే, సభా మర్యాదల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఇప్పటికే రాజకీయాలన్నా రాజకీయ నాయకులన్నా ప్రజల్లో గౌరవం నానాటికి తగ్గిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో సభా మర్యాదల్ని కాపాడకపోతే మరింత పలచనయ్యే ప్రమాదం ఉంటుంది అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ముఖ్యంగా చట్టాలను రూపొందించే వ్యక్తులే ఈ నిబంధనలను ఉల్లంఘిస్తే ఎలా అంటూ కూడా ఆయన ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. విపక్షాలు మాత్రం మరో రకంగా చెప్తున్నాయి. డిసెంబర్ 13న చోటు చేసుకున్న ఘటన ఏదైతే ఉందో అది భద్రతా వైఫల్యానికి సంబంధించింది. అంత తీవ్రమైన భద్రతా వైఫల్యం మీద తాము చర్చకు పట్టుబడుతుంటే చర్చ జరపకుండా దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం అధికార పక్షం చేస్తోంది. అందుకే మేము చర్చించాలి అని చెప్పి పట్టుబడుతున్నాము అంటూ విపక్షాలు చెప్పుకుంటూ వస్తున్నాయి. చర్చ నుంచి పారిపోయే ప్రయత్నంలో అధికార పక్షం తమ మీద ఈ రకంగా వేటు వేసి, సస్పెన్షన్ వేటు వేసి సభలోకి రాకుండా చేసి తాము అనుకున్నదే చెల్లాలి అన్నట్టుగా చేస్తున్నారు. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విలువలకే విరుద్ధం అంటూ విపక్ష సభ్యులు ఆందోళన చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం పార్లమెంట్లో కనిపిస్తుంది. కానీ ఇంత పెద్ద సంఖ్యలో కేవలం ఆ ఆందోళన చేస్తున్న అంశం మీద ఇంత పెద్ద సంఖ్యలో 47 మందిని సస్పెండ్ చేయడం మాత్రం పార్లమెంట్ చరిత్రలోనే ఇది మొదటిసారి అని చెప్పవచ్చు. గతంలో ఎప్పుడు కూడా కొంతమంది సభ్యులను సస్పెండ్ చేశారు, కానీ 47 మంది ఈ తరహాలో ఆందోళనలు చేస్తుండగా సస్పెండ్ చేయడం మాత్రం మొదటిసారి జరిగిందని చెప్పవచ్చు.
ఎస్ మహాత్మా.